ఈరోజు మనం నిన్న జరిగిన బడ్జెట్, గౌరవనీయులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద సమీక్ష నిమిత్తం ఇప్పుడు మనం ఇక్కడ మీట్ కలుస్తున్నాం. ఈ సందర్భంలో ఈ బడ్జెట్ చాలా అన్ని విధాలుగా బాగుంది, అన్ని రంగాలకు కూడా సంతృప్తి చెందేటట్టు చేసింది. ముఖ్యంగా మన గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఈవిడికి ఎనిమిదో బడ్జెట్. మరి మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మూడో టర్మ్లో ఇది ఒకటో బడ్జెట్. దేశంలో చాలా పెద్ద బడ్జెట్. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న ఎకానమీలో మనదొకటి పెద్ద బడ్జెట్, పెద్ద ఎకానమీ, పెద్ద బడ్జెట్ కూడా. యాభై లక్షలు దాటిన కోట్లు దాటిన బడ్జెట్ మంది. ఈ బడ్జెట్లో అన్ని రంగాలను కవర్ చేశారు. పోతే ముఖ్యంగా వారు నాలుగు వర్గాల్ని గుర్తించారు. గరీబీ, మహిళ, అగ్రికల్చరిస్ట్ వ్యవసాయదారులు మరియు యువత. ఈ నలుగురు వర్గాల్ని గుర్తించి వారికి తగు రీతిలో కేటాయింపులన్నీ చేసి వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ అభివృద్ధికి కూడా చాలా ప్రతిపాదనలు చేశారు. పోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ నిమిత్తం పెద్దపీట వేశారు. మన ఆంధ్రప్రదేశ్కి వస్తే కూడా పోలవరం ప్రాజెక్టుకు, విశాఖ స్టీల్ ప్లాంట్కు, జల్ జీవన్ స్కీము మరియు రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వీటన్నిటికీ కూడా కేటాయింపులు తగు రీతిలో చేసి మన రాష్ట్ర అభివృద్ధికి కూడా ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు చేశారు. పోతే మన మన దేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పట్టణాలకు నిమిత్తం లక్ష కోట్లు కేటాయించారు అభివృద్ధి నిమిత్తం. ఇది కాకుండా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ నిమిత్తం ఇరవై వేల కోట్లు కేటాయించారు. అది కాకుండా ప్రతి జిల్లాలో ఒక వంద జిల్లాల్లో ధనధాన్య యోజన స్కీమ్, కృషి యోజన అనగా అగ్రికల్చర్ హబ్ సెంటర్స్ని వంద వరకు నియమి ఇచ్చేస్తారు. దానివల్ల కోటి డెబ్బై లక్షల రైతులకి బెనిఫిట్ జరుగుతుంది, వాటిని స్థాపిస్తారు. అంతేకాకుండా క్యాన్సర్ మరియు అతర డ్రగ్స్ అంటే మందుల నిమిత్తము బేసిక్ ఎక్సైజ్ డ్యూటీ తీసి మినహాయించి వాళ్ళందరికీ కూడా అంటే వైద్య పరంగా కూడా చాలా బెనిఫిట్ చేకూరుస్తున్నారు. దానివల్ల ఈ క్యాన్సర్ రోగులు, లాంగ్ క్రానిక్ క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వైద్యపరంగా చాలా సహాయం అంది. అది ఆర్థికంగా ఈ మందుల తాలూకా ధరలు బాగా తగ్గుతాయి కాబట్టి ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకుల్ని దృష్టిలో పెట్టుకుని, హౌస్ హోల్డ్స్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ యొక్క మిగిలిన మిగులు ఆదాయం అనగా డిస్పోజబుల్ ఇన్కమ్ అంటారు, దాన్ని పెంచే ఉద్దేశం చేశారు. ఎందుకంటే దీనివల్ల మనకి అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ సమాజం అంతా బాగుంటుంది, దానివల్ల దేశం అభివృద్ధి చెందుతుంది. ఇకపోతే ధరల నియంత్రీకరణ కూడా దృష్టిలో పెట్టుకున్నారు. అంతేకాకుండా మన దేశం చాలా రంగాల్లో అనగా స్పేస్ టెక్నాలజీ, కృత్రిమ మేధ, అగ్రికల్చర్ మరియు are and D, solar energy వీటిలో ఈ రంగాల్లో ముందంజ వేస్తోంది. ముఖ్యంగా మన ప్రభుత్వం యొక్క ఆశయం ఏంటంటే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి భారతదేశం బా అభివృద్ధి చెందిన దేశంగా పరిణతి చెందాలని ఉద్దేశం. ఈ ఉద్దేశంతో ఈ బడ్జెట్ ఉంది. ఈ ఉద్దేశం ఈ బడ్జెట్లో ముఖ్య ఆశయం కూడా అభివృద్ధిని దోహదం చేయడమే ముఖ్య ఆశయం. ఇకపోతే డైరెక్ట్ ప్రత్యక్ష పన్నుల విధానానికి వస్తే గౌరవనీయులు ఆర్థిక మంత్రి సీతారామన్ గారు చాలా మంచి ప్రపోజల్ చేసి పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేకుండా చేశారు. అంటే నెలకు లక్ష రూపాయల ఆదాయం ఉన్న వారికి ట్యాక్స్ పడదు. ఇంకా శాలరీడ్ పీపుల్ అనగా వేతన మరియు జీతాలు ఆదాయించే వ్యక్తులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా ట్యాక్స్ పడదు. ఈ విధంగా అంటే ఇది న్యూ రిజైమ్కి వర్తిస్తుంది, ఓల్డ్ రిజైమ్ కాదు. అందరూ కూడా ఎక్కువ మంది more than seventy to eighty percent income tax payers new రిజైమ్లోకి వెళ్తున్నారు. దీనివల్ల చాలా అడ్వాంటేజ్ ఉంది, ట్యాక్స్ బాగా తగ్గుతుంది. పన్నెండు లక్షల వరకు కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదు. పన్నెండు లక్షలు దాటిన తర్వాత మార్జిన్ రిలీఫ్లో ట్యాక్స్ కట్టాలి. కాబట్టి ఈ మధ్యతరగతి కుటుంబీకులకి చాలా ఊరట కల్పించి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇకపోతే ఇండైరెక్ట్ ట్యాక్సెస్, పరోక్ష పన్నుల్లో కూడా చాలా ఔషధాలకి వాటికి బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. ఇంకా జిఎస్టీలో కూడా కంప్లయన్స్ బర్డెన్ తగ్గించి కొంత easy ease of doing business, సరళీకృత విధానాలను అమలుపరుస్తున్నారు. ఇకపోతే మళ్ళీ వారం మన ఆర్థిక గౌరవనీయులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతా సీతారామన్ గారు ఆదాయ పన్ను చట్టాన్ని, కొత్త చట్టాన్ని ప్రవేశపెడుతున్నారు. ఈ చట్టం వల్ల చాలా సెక్షన్లు సరళీకృతం అవుతాయి, కొన్ని సెక్షన్లు కూడా ఉండవు. తర్వాత విధి విధానాల్లో, రూల్స్ రెగ్యులేషన్స్లో బాగా సరళీకృతం చేసి కంప్లైంట్స్ బర్డెన్ అంటారు, అంటే ఫైలింగ్ అది చాలా ఈజీ చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేసే ఉద్దేశంతో ఈ ఆదాయ పన్ను కొత్త చట్టం వస్తుంది. సో ఈ విధంగా చూస్తే అన్ని రంగాల్లో కూడా ఈ బడ్జెట్ బాగుంది. ఈ బడ్జెట్ చాలా అభివృద్ధికి దోహదం చేస్తుంది, ప్రజలందరి సంక్షేమానికి చాలా దోహదపడుతోంది అని నా ఉద్దేశం.